అందరికీ వందనాలు. ఈరోజు మన వీడియోలో ఇండియాకి అసలు సువార్త ఎలా వచ్చింది అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. మన వీడియోలో అందరికీ తెలియాలి, అసలుకి ఇండియాకి సువార్త బ్రిటిష్ వారు తీసుకొచ్చారని చెప్పి ఒక అపోహ ఉండేది, ఈవెన్ నాకు కూడా ఉండేది.
I wish that I could carve out my emotions and healthy manners
దాన్ని ఈరోజు మీకు దాని గురించి వివరంగా చెప్పబోతున్నాను.
and just become the right person actually matters.
అసలు ఇండియాకి సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారా అనేది నా క్వశ్చన్.
And every day I drive my car to my little job,
అది ఈరోజు వివరంగా చెప్పబోతున్నాను. అదేంటంటే, ఇండియాకి సువార్త British వాళ్ళు అసలు తీసుకురాలేదు. ఇండియాకి సువార్త ఏడీ fifty టూలోనే వచ్చింది.
and I find some peace in the stations after a while.
పూర్వం ఏడు ఫిఫ్టీ టూలో Punjab రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి గోండోఫర్ Raju
But I wish there was a song with your name as the title.
మన థామస్ను బర్తలోమాయిని కొంటాడు. ఎందుకంటే వాళ్ళు మంచి architectures కనుక వాళ్ళని కొంటాడనమాట.
Wish there was a song with your name as the title.
కొన్ని అక్కడ యెరూషలేములో ఏదైతే దేవాలయం ఉందో ఆ దేవాలయం లాంటిది ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరపాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరిని కొంటాడు. కొని పంజాబ్ రాష్ట్రానికి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, రాజప్రసాదంగా భావించేటటువంటి పొన్ను మా పొన్ను అవన్నీ కూడా కొంత డబ్బు ఇస్తాడనమాట రాజు.
And the moods that I hate, I tend to embrace.
వాళ్ళకి డబ్బు ఇస్తే వాళ్ళు, రాజు ఎక్కడో ఉంటాడు కదా, వీళ్ళు ఇక్కడ బాగా పరిచర్య చేయటం మొదలుపెట్టారు.
Wonder why I'm so opposite, I'm so backwards, upside down, such a clown.
ఉన్న డబ్బులంతా కూడా పేద ప్రజలకు ఇచ్చేసి దాన ధర్మాలు చేస్తూ ఉండిపోతారనమాట వీళ్ళిద్దరు.
I've got no frown on my little face.
అది రాజుకు తెలిసి మామూలుగా రాజు కింద పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పంపిస్తాడు.
I am I so freaking cute sometimes, yeah.
పంపించినప్పుడు అక్కడ రాజుకు విపరీతమైన కోపం వచ్చేసిద్ది. ఇక వీళ్ళని చంపేయాలి అని చెప్పేసి భావిస్తాడు.
Such drama queen, and I
భావిస్తే ఆ second డేనే ఎవరైతే రాజు ఉన్నాడో ఆయన తమ్ముడుకి ఒక మంచి పరలోక దర్శనం కలిగింది.
there was a song
పరలోకంలో రాజు, రాజు కుటుంబీకులు మొత్తం మంచి ధనాన్ని పొందుకుంటున్నట్టుగా ఆయనకు ఒక కల వచ్చింది అనమాట.
I could make make you strong,
దైవ దర్శనం కలిగింది. దైవ దర్శనం కలిగిన తర్వాత ఇక వాళ్ళ అన్నయ్య గారికి, గోండోఫర్ రాజు గారికి చెప్తాడనమాట.
'cause I'm tired of feeling low
చెప్పి, అన్నయ్య వీళ్ళు సామాన్యమైన ప్రజలు కాదు, వీళ్ళని కనుక మీరు మనం చంపేస్తే శిక్షకు గురవుతాం, ఖచ్చితంగా గురవుతాం అని చెప్పి వివరించగా రాజు, రాజు తమ్ముడు ఇద్దరు మారిపోతారు అనమాట.
and depressed. I gotta move on.
ఫస్ట్ ఇండియాలో మారిపోయింది రాజు కుటుంబీకులే. పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి గౌండోఫర్ రాజు క్రీస్తు శకం ట్వంటీ నుంచి ఈ వందో సంవత్సరం అంటే మొదటి శతాబ్దం మొత్తం ఆయన పరిపాలించాడు. ఫస్ట్ ఆ సువార్త నమ్మి బాప్తిసం తీసుకున్నటువంటి వారు రాజు కుటుంబీకులే. ఆ తర్వాత థామస్ ఇక చెన్నై వైపు వస్తాడు. చెన్నై వైపు వచ్చినప్పుడు అక్కడ ఎంతో ప్రయాసపడి సేవ చేస్తూ ఉండేవాడు. అప్పటికే చెన్నైలో ఒక రెండు మతాలు ఉండేవి. అవేంటంటే శైవులు, అది శివుడు మతం ఒకటి, వైష్ణవ మతం ఒకటి అన్నమాట. ఇక విష్ణు మతం, ఈ శివుడు మతం ఉండేసరికి అసలు మేము మేమే కొట్టుకుంటుంటే ఈడెవడో కొత్త మతాన్ని తీసుకొచ్చి కొత్త దేవుణ్ణి పరిచయం చేస్తున్నారనే ఉద్దేశంతో థామస్ను ఎవరు కూడా రిసీవ్ చేసుకోలేదు. కానీ అయినప్పటికీ ఎంతో ప్రయాసపడి చాలా చక్కగా వివరిస్తాడనమాట. చాలా వివరిస్తే పోను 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 ఒక ఛాలెంజ్ ఎదురవుతుంది. అదేంటంటే ఈ ఒక బ్రాహ్మణులు వెళ్ళిపోయి సూర్య నమస్కారం చేస్తూ ఉంటాడు. సూర్య నమస్కారం చేస్తున్న సమయంలో థామస్ వెళ్ళి, నేను నీళ్ళని గాల్లో నిలబెడతాను, మీరు నిలబెట్టగలరా అని చెప్పేసి ఛాలెంజ్ విసిరి ఆయన ఈయన మంత్రోచ్చారణ చేసి, బ్రాహ్మణులు ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో మంత్రోచ్చారణ చేసి నీళ్ళని నీళ్ళ గాల్లో నిలబెట్టాలి. కానీ ఈయన ప్రార్థన చేసి గాల్లో నిలబెట్టాలి. ఎవరు దేవుడు అనే దాన్ని తెలుసుకోవడం కోసం ఈ యొక్క ఛాలెంజ్ ఎదురవుతుంది అనమాట. అప్పుడు ఎన్నో మంత్రోత్సాహాలు ఉచ్చారణ చేసి వాళ్ళు బ్రాహ్మణులైనటువంటి వారు నిలబెట్టలేకపోతారు. థామస్ ఆయన అద్భుతం చేస్తాడనమాట. ఆయన ప్రార్థన చేయంగా గాల్లో నీళ్లు నుంచుంటాయట. అప్పుడు ఆ అద్భుతం చూసినటువంటి బ్రాహ్మణులు మొత్తం మారిపోతారంట. మొత్తం మారిపోయి సెకండ్ సారిగా బాప్తీసం పొందుతారు. వాళ్ళే ఫస్ట్ బ్రాహ్మణులే బాప్తీసం పొందుతారు, క్రీస్తుని వెంబడిస్తారు. ఆ తర్వాత థామస్ ఎంతో మందిని దేవుడి కొరకు సంపాదిస్తాడు. సంపాదించి మనకి ఇప్పుడు తెలిసే, అక్కడ మనకు తెలుసు సెయింట్ థామస్ కొండ ఉంది, అక్కడ ఆయన్ని చంపేశారు. ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటున్న సమయంలో వెనక నుంచి చంపేశారు. అట్లా థామస్ యొక్క ఈ చరిత్ర అంతా కూడా మనకి యాక్ట్స్ థామస్ అనేటటువంటి బుక్లో ఆయనే స్వయంగా రాసుకున్నాడు. అది మనకి పండితులైనటువంటి వారు ఎవరైతే కోన శౌరి బాబు గారు ఉన్నారో, పైన ప్రవీణ్ పగడాల గారు ఉన్నారో, వీళ్ళంతా కూడా చెప్పేది అదే. మారు మనసు పొందండి, మంచిగా దేవుణ్ణి నమ్ముకోండి. సువార్త బ్రిటిష్ వాళ్ళు తీసుకురానే రాలేదు. ఎందుకంటే సువార్త ఏడి ఫిఫ్టీ టూలోనే వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు మన రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. అది మొదటి శతాబ్దం తర్వాత, మొదటి శతాబ్దంలోనే ఇండియాకి సువార్త వచ్చింది. బర్తలోమయి మరియు థామస్ తీసుకొచ్చారు. ఓకే, ఇది ఇండియాకి సువార్త తీసుకొచ్చిన విధానం అన్నమాట. ఇప్పుడు మనకి జరగబోయే పరిణామాలన్నీ కూడా దేవుడు రాకడికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అందరూ కూడా మారు మనసు పొంది బాప్తీసం పొందాలి. ఈ డౌట్ ఏందైతే యువతలో కలిగేటటువంటి డౌట్, నేను కూడా అనుకున్నాను పూర్వకాలంలో, నేను దేవుణ్ణి నమ్ముకోకముందు అనుకున్నాను ఏంటంటే అణగారిపోయినటువంటి కులాలను వంచనగా చేసుకుని బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించడం అనేది వాళ్ళు చేసుంటారు. విభజించి పాలించడం వల్ల అణగారిన కులాలన్నింటినీ వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకొని రాజకీయాలు చేసేవాళ్ళేమో అని అనుకున్నాను. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మన దేశాన్ని పరిపాలించడం మొదలుపెట్టారు. ఏవి మిరియాలు, యాలకులు ఇవన్నీ కూడా వ్యాపారం చేయడం మొదలుపెట్టి అలా వచ్చి మొత్తం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్థాపించారనమాట. అలాగే ఇది ఒక ఇది ఒక వంచన అని అనుకున్నాను. బట్ కానే కాదు, మనకి సువార్త అనేది ఏడి ఫిఫ్టీ టూలోనే వచ్చింది. క్రీస్తు శకం యాభై రెండో సంవత్సరంలోనే సువార్త ఇండియాకి రావటం మొదలైంది. మీరెవరు ఇలాంటి వంచన మాటలన్నీ నమ్మొద్దు అనమాట. ఇప్పుడు అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అయ్యా మహోన్నతుడా, మహాశక్తిశాలి అయ్యా, వందనాలు దేవా. మా దేశంలో సువార్త గురించినటువంటి డౌట్స్ని బట్టి మేము వీడియో చేశాం దేవా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మారు మనసు పొందడానికి దయచే దయచేయండి అయ్యా. ఎవరైతే బ్రిటిష్ వాళ్ళు తీసుకొస్తున్న తీసుకొచ్చారు ఈ మతాన్ని అని భావించారో వాళ్ళకి ఈ వీడియో డెడికేట్ చేయండి దేవా. అయ్యా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవ్యం ఒక ప్రాక్టీస్ అని, క్రైస్తవ్యం ఒక మార్గం అని, మతం కాదని వాళ్ళకి పూర్తిగా వివరించలాగిన సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిలో మీ ఆత్మ నివసించలాగిన సహాయం దయచేయండి. మారు మనసు దయచేయండి. ఈ క్రైస్తవ్యం అనే ప్రాక్టీస్ని మరి మరీ ముందుకెళ్ళలాగిన సహాయం దయచేయండి. మీ వల్లే ప్రతి ఒక్క మనుషులు కూడా మారి హత్యలకు, దౌర్జన్యాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళ మనసుల్ని మార్చండి దేవా. యేసయ్యా నీకే స్తోత్రం. మారుస్తున్నామని మేము నమ్ముతున్నాం దేవా. అంత మంచి జరగాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.